హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ రామ్మోహన్. ఈరోజు మీరు గతంలో మీరు అదే సంక్రాంతి కొన్ని సినిమాలు వచ్చాయి. ఈ సినిమాలపై రివ్యూ చేద్దాం అనుకునేసరికి ప్రతి సినిమా కూడా one day one day one day అలా వస్తూనే ఉన్నాయి సినిమాలు అనమాట. ఒక్కొక్క సినిమాకి రివ్యూస్ రివ్యూ చెప్పడం కంటే అన్ని సినిమాలు కలిపి ఒకసారి అనమాట ఏది బెస్ట్ ఏది వరస్ట్ మూవీ అని చెప్దామని ఇలాగ అన్ని సినిమాలకి ఒకసారి మనం ప్లాన్ చేసాం. ముందుగా మనం సినిమా లిస్ట్ చూసుకుంటే ఫస్ట్ మనకు వచ్చేసరికి అనమాట రాజాసాబ్ వచ్చింది, జనవరి నైన్త్ వచ్చింది రాజాసాబ్. దీనికి డైరెక్టర్ మారుతి గారు. నెక్స్ట్ కాస్టింగ్ వచ్చి ప్రభాస్ గారు. నెక్స్ట్ ముగ్గురు ఇందులో సినిమాలో ముగ్గురు చేశారు హీరోయిన్లు. నిధి అగర్వాల్ గారు చేశారు, నెక్స్ట్ రిధి కుమార్, మాలవిక మోహన్ చేశారు. నెక్స్ట్ ప్రొడ్యూసర్ వచ్చి టీజీ విశ్వప్రసాద్ అనమాట ఈ సినిమాకి. ఈ సినిమా జనవరి నైన్త్ వచ్చిందనమాట. పండగ రెండు వేల ఇరవై ఆరులో వచ్చిన ఫస్ట్ సినిమా రాజాసాబ్. నెక్స్ట్ మూవీ మనశంకర వరప్రసాద్. ఈ సినిమాకి డైరెక్టర్ వచ్చి అనిల్ రావిపూడి గారు. ఈ సినిమా జనవరి లెవెన్త్ జనవరి ట్వెల్త్ వచ్చింది సినిమా, ట్వెల్త్ ట్వెల్త్ జనవరి. నెక్స్ట్ కాస్టింగ్ వచ్చి చిరంజీవి గారు, నయనతార గారు చేశారు. తర్వాత వెంకటేష్ గారు ఒక గెస్ట్ అపీరెన్స్ ఇచ్చారనమాట, ఒక చిన్న క్యామియో ఉంటుంది అనమాట సెకండ్ హాఫ్. నెక్స్ట్ అంతే వీళ్ళు కాస్టింగ్ వచ్చి. నెక్స్ట్ నెక్స్ట్ సినిమా భర్త మహాశయుల విజ్ఞప్తి అనమాట. ఇది ఈ సినిమా థర్డ్ సినిమా సంక్రాంతి సంక్రాంతి లిస్ట్లో భర్త మహాశయులకి ముఖ్య విజ్ఞప్తి. ఈ సినిమా జనవరి థర్టీన్త్ వచ్చింది. ఈ సినిమా డైరెక్టర్ కిషోర్ తిరుమల గారు. ఈ సినిమా కాస్టింగ్ వచ్చి రవితేజ గారు. ఇందులో కూడా ఇద్దరు ఉంటారు హీరోయిన్లు. ఇందులో ఒకరు వచ్చి అషికా రంగనాథన్, నెక్స్ట్ డింపుల్ హయాత్ అనమాట. నెక్స్ట్ ఇంకొక ఇందులో ఒక క్యారెక్టర్ ఏంటంటే సునీల్ గారు చేశారు. సునీల్ గారి క్యారెక్టర్ ఇందులో కొంచెం ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉంటుంది. అలాగే వెన్నెల కిషోర్ గారు చేశారు, వీళ్ళు చేశారనమాట. నెక్స్ట్ సినిమా అనగనగా ఒక రాజు. ఈ అనగనగా ఒక రాజు సినిమా డైరెక్టర్ వచ్చి మారి గారు, సినిమా డైరెక్టర్. నెక్స్ట్ ఈ సినిమా కాస్టింగ్ వచ్చి నవీన్ పోలిశెట్టి గారు. నెక్స్ట్ మీనాక్షి చౌదరి మీనాక్షి చౌదరి చేశారనమాట ఈ సినిమాలో. వీళ్ళు అంతే. ఈ సినిమా జనవరి ఫోర్టీన్త్ వచ్చింది. నెక్స్ట్ లాస్ట్ సినిమా ఈ లిస్ట్లో లాస్ట్ మూవీ నారీ నారీ నడుమ మురారి. ఈ సినిమా డైరెక్టర్ రామ్ అబ్బరాజు. నెక్స్ట్ ఈ సినిమా కాస్టింగ్ వచ్చి శర్వానంద్ గారు చేశారనమాట, హీరోగా చేశారు. ఇందులో కూడా ఇద్దరు ఉంటారు అనమాట అమ్మాయిలు. ఒకరు సంయుక్త మేనన్ గారు, నెక్స్ట్ ఇంకొకరేమో సాక్షి విద్య అనమాట, కొత్త అమ్మాయి అనుకుంటే ఈ అమ్మాయి. నెక్స్ట్ వీళ్ళు కాకుండా సత్య గారు చేశారు. సత్య కామెడీ యాక్టింగ్ ఇందులో సినిమా చాలా బాగుంటుంది. నెక్స్ట్ నరేష్ గారు చేశారు చేశారు సీనియర్ హీరో <clears throat> Naresh గారు చేశారు ఇందులో. ఆయన ఆయన క్యామియో కూడా ఈ సినిమాలో చాలా బాగుంటుంది అనమాట. హీరో ఫాదర్గా చేశారు ఆయన. ఇది మొత్తం cinema release dates plus casting వీళ్ళందరూ సినిమా లిస్ట్ అనమాట. ఇక మనం ఫస్ట్ ఈ సినిమాలో మనం ఓవరాల్ చూసుకుందాం. ఈ సినిమా నెక్స్ట్ ఫస్ట్ సినిమాకి రాజాసాబ్ అని చెప్పాను కదా. ఈ రాజాసాబ్ మూవీ జనవరి నైన్త్ వచ్చింది కదా. ఈ సినిమాలో అంత ఫస్ట్ హాఫ్ కూడా కొంచెం స్లోగా ఉంటుంది సినిమా అంతా కూడా. క్లైమాక్స్ కొంచెం కొంచెం బాగుంటుంది బాగుంది అనిపిస్తుంది కానీ ఆడియన్స్కి అనమాట ఒక టెస్టింగ్ లాగా ఉంటుంది అనమాట. అంత మైండ్తో గేమ్ ఆడతారనమాట ఆయన. రాసుకున్న విధానం అయితే బాగానే ఉంది కానీ నెక్స్ట్ ప్రొడక్షన్ వాల్యూస్ కూడా బాగానే ఉంటాయి సినిమాలో. కాకపోతే అనుకున్నంత స్థాయిలో ఈ సినిమా సక్సెస్ కాలేదు, అది ఒకటి మనం మైనస్ పాయింట్ చెప్పుకోవచ్చు అనమాట. ఫస్ట్ మూవీ అనమాట ఇది, సంక్రాంతి రేస్లో ఉన్న ఫస్ట్ మూవీ అంత పెద్ద సక్సెస్ కాలేదని నా ఒపీనియన్. ఈ సినిమాలో అందరూ బాగా బాగానే చేస్తారు. ప్రభాస్ గారి యాక్టింగ్ అయితే సినిమాలో చాలా బాగా చేస్తారు అనమాట. ఎందుకంటే ఒక ఒక కొత్త రోల్ అనమాట. ఎందుకంటే ఆయన యాక్షన్ మాస్ బాగా యాక్షన్ హీరో. ఇది జస్ట్ ఏంటంటే కామెడీగా కొంచెం కొత్తగా ట్రై చేశారు కానీ అనుకున్నంత సక్సెస్ సినిమా మళ్ళీ ఈ సినిమా సాధించలేదు, అది మాత్రం వాస్తవం. ఈ సినిమాలో నిధి అగర్వాల్ పాత్ర కూడా అంతే ఉంటుంది. నెక్స్ట్ హీరోయిన్ పాటలు కూడా సేమ్, కేవలం ఏంటంటే వాళ్ళు ఒక సాంగ్స్ కోసం వచ్చినట్టు ఉంటారు అనమాట, అంతే తప్ప వాళ్ళకు పాత్ర ఉంది వాళ్ళకి అంత ఇది ఈ సినిమాలో మనకి అంత అనిపించదు. నెక్స్ట్ సినిమా వచ్చరికి అనమాట మన శంకర వరప్రసాద్ గారు పండక్కి వస్తున్నారు. ఈ సినిమా మీకు తెలిసిన విషయం, చిరంజీవి గారు అనమాట. <clears throat> Vintage ఈ సినిమాలో చిరంజీవి గారిని మనం వింటేజ్ చిరంజీవి గారిని చూసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పాతికేళ్ల క్రితం అనమాట గ్యాంగ్ లీడర్ మూవీ, తర్వాత ఈ ఠాగూరు, ఇంద్రసేనారెడ్డి, ఇంద్ర ఈ సినిమా చూసినట్టు ఉంటుంది అనమాట చిరంజీవి గారిని చూస్తుంటే. మెయిన్ ఏంటంటే స్ట్రీట్ రౌడీ గ్యాంగ్ లీడర్లో ఉన్నటువంటి బీజిఎంలు కూడా ఈ సినిమాలో మనకు కనిపిస్తాయి అనమాట, అక్కడక్కడ కనిపిస్తాయి అనమాట. బాస్ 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 అని ఒక వస్తుంది అనమాట. ఈ సినిమా సంగీతం కూడా మంచి ప్లస్ పాయింట్, భీమ్స్ ఈ సినిమా సంగీతం. నెక్స్ట్ నెక్స్ట్ ఈ సినిమా హిట్ అన్నానికి మెయిన్ ఇందులో రీజన్స్ ఏంటంటే ఈ సినిమాలో స్టోరీ మొత్తం బాగుంటుంది. ఎందుకంటే స్టోరీలో ఎమోషన్స్ అన్నీ ఉంటాయి అన్నమాట, అన్ని ఎమోషన్స్ ఉంటాయి ఇందులో. ఫైట్స్ ఉంటాయి, తర్వాత ఫ్యామిలీ సెంటిమెంట్ ఉంటుంది, next father and children sentiment ఉంటుంది, వైఫ్ అండ్ హస్బెండ్కి ఉంటుంది ఒక రిలేషన్షిప్ ఉంటుంది, నెక్స్ట్ అత్త కోడల మధ్య రిలేషన్షిప్ ఉంటుంది. ఈ సినిమాలో ప్రతిదీ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అందుకని ఈ సినిమా ఈ సినిమాని ఆడియన్స్ అంత బాగా హిట్ చేశారు. నెక్స్ట్ మిషన్కి వస్తే భర్త మహాశయుల విజ్ఞప్తి. భర్త మహాశయుల విజ్ఞప్తి రవితేజ గారు ఏంటంటే గతంలో కొంచెం ఈ పోలీస్ క్యారెక్టర్ అంతా కొంత చేసిన తర్వాత కొంచెం రిలాక్సేషన్ కోసం అనమాట కొత్తగా ట్రై చేశారు అనమాట ఈ క్యారెక్టర్ కూడా. కానీ కిషోర్ తిరుమల గారు అంతకుముందు కొన్ని కొన్ని సినిమాలు బాగా ఆయన బేసిక్గా ఆయన రైటర్, ఆయన కొంచెం ఆయన కొంచెం ట్రై చేశారు కానీ ఈ సినిమా ఎందుకు అంత అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాలేదన్నమాట. ఈ సినిమా కూడా ఇద్దరి మధ్య ఉంటుంది ఒక రిలేషన్షిప్ ఉంటుంది, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఒక అమ్మాయి వస్తుంది అనమాట. వీ వీళ్ళ ముగ్గురు మధ్య ఉన్నటువంటి రిలేషన్షిప్ మనకి సినిమాలు చూపిస్తారు అనమాట. అంత అంత ప్రతి మగాళ్ళ లైఫ్లో ఖచ్చితంగా వే వేరే అమ్మాయి ఉంటుంది. ఒక ఒకవేళ వేరే అమ్మాయి ఉంటే ఆ అబ్బాయి అనమాట ఏం చేస్తారన్నది ఈ సినిమాలో మెయిన్ కాన్సెప్ట్. కానీ కామెడీ కామెడీగా కొంచెం పర్లేదనమాట, అలా కొంచెం మేనేజ్ చేశారు. కానీ సినిమాలో ఆ స్టోరీ అంత బలంగా స్టోరీ ఉండదు. అందుకని ఈ సినిమా కూడా ఆడియన్స్ అంత చూడలేదు. ఈ సినిమా కూడా జస్ట్ యావరేజ్ టైం వచ్చిందనమాట. నెక్స్ట్ మూవీ అనగనగా ఒక రాజు. అనగనగా ఒక రాజు డైరెక్టర్ మీకు చెప్పాను కదా, అనగనగా ఒక రాజు సినిమా ఇది కూడా కామెడీ ఎంటర్టైనర్. మొత్తం మనకి మనం చూసుకుంటే సంక్రాంతికి వచ్చిన ఐదు సినిమాలు కూడా కామెడీ ఎంటర్టైనరే. ఒక రాజాసాబ్ కొంచెం హర్రర్ ప్లస్ సైకో థ్రిల్లర్ సినిమాలో అదొక వేలో ఉంటుంది. కానీ మిగిలిన అన్ని సినిమాలు కూడా కామెడీ జోనర్ కింద వచ్చాయి. నెక్స్ట్ మనకి ఇప్పుడు ఇది చూసుకుంటే అనగనగా ఒక రాజు మూవీ చూసుకుంటే ఈ సినిమాలో నవీన్ పోలిశెట్టి గారు ఈ సినిమాలో బాగానే యాక్ట్ చేశారు. నెక్స్ట్ డైలాగ్స్ కూడా ఈ ఈస్ట్ వెస్ట్ యాసలో ఉంటాయి అన్నమాట. సో ఆ డైలాగ్స్ కూడా బాగానే ఉంటాయి, కానీ అంత అంత ఉండదు కానీ పర్లేదు బాగానే ఉంటాయి, డైలాగ్స్ అన్నీ బాగానే ఉంటాయి. మీనాక్షి చౌదరి గారు, తర్వాత రావు రమేష్ అనమాట. రావు రమేష్ అనమాట ఈ సినిమాలో హీరోయిన్ ఫాదర్గా చేశారనమాట. వాళ్ళిద్దరూ కూడా డైలాగ్స్ కూడా కొన్ని కొన్ని బాగానే ఉంటాయి. ఈ సినిమాలో డైలాగ్స్ బాగుంటాయి మెయిన్ ఈ సినిమాలో మాత్రం. నేను ఇంకంత అనట్లేదు, ఈ సినిమా కొంచెం హిట్ కింద నేను దీన్ని పరిగణిస్తాను ఈ cinema. Next last but not least movie Nari Nari Naduma Murari. ఈ సినిమా మన శంకర వరప్రసాద్ గారికి ఖచ్చితంగా పోటీ ఇవ్వగలిగిన సినిమా అనమాట ఇది. ఎందుకు చెప్తున్నానంటే ఈ సినిమా రామ అని చెప్పాను కదా, రామబ్బరాజు డైరెక్టర్ అని. తర్వాత ఈ సినిమాలో ఈ సినిమా కూడా సేమ్ ఇద్దరు అమ్మాయిలు మొత్తం. ఈ సినిమా మొత్తం నాకు తెలిసి ఒక మన శంకర వరప్రసాద్లో సింగిల్ అనమాట ఆయన హస్బెండ్. మిగిలిన నాలుగు సినిమా కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారన్నమాట హీరోయిన్లు. ఇందులో కూడా ఇద్దరు ఉంటారు. నారీ నారీ పేర్లు ఉందన్నమాట, నారీ నారీ అని. వీళ్ళిద్దరి మధ్యన నలిగిపోయే క్యారెక్టర్ అనమాట హీరోది అనమాట. అది కాలేజ్ డేస్లో తెలిసి తెలియని వయసులో అనమాట ఒక ఒక అమ్మాయితో పెళ్ళి అయిపోతుంది ఫస్ట్ అనమాట. ఈ అమ్మాయితో పెళ్ళి అయ్యి బ్రేకప్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ లవ్ చేసుకుని పెళ్లి చేసుకున్న టైంలో ఆ అమ్మాయి వచ్చి అనమాట వీళ్ళకి అడ్డంకిగా ఉంటుంది అనమాట. అది అది వీళ్ళిద్దరి మధ్య హీరో నలిగిపోతాడు, అది మాత్రం ఇందులో మాకు. కానీ కామెడీ చూపించారు అనమాట. ఈ సినిమాలో మెయిన్ హైలైట్ ఏంటంటే శర్వానంద్ గారు, ఆయన ఫాదర్ చేసిన నరేష్ గారు అనమాట. నరేష్ గారు ఈ సినిమాలో మంచి కామెడీ చేశారు. జస్ట్ నిజంగా అసలు కామెడీ అంటే అసలు ఈ సినిమా చాలా బాగుంటాయి అనమాట. నిన్ను రాజాలా పెంచానంటారా, నువ్వు రోజుకి రోజు దగ్గరికి వెళ్తానంటే నేను అనుకోలేదురా అని ఒక డైలాగ్ ఉంటుంది. అదే కాదు ఈ సినిమా డైలాగ్స్ చాలా ఉంటాయి అనమాట. ఈ అమ్మాయి ఆ అమ్మాయి ఈ అమ్మాయి గురించి మాట్లాడతారు, అది కూడా కొంచెం బాగానే ఉంటుంది. నెక్స్ట్ ఈ సినిమాలో మెయిన్ ఏంటంటే డైలాగ్స్ బాగుంటాయి, కామెడీగా ఉంటాయి అనమాట.
ఆయన బాగానే చేశారు. నెక్స్ట్ వీళ్ళకి వీళ్ళ ముగ్గురు కూడా బాగా చేస్తున్నారు మనం సంయుక్త మీనన్ కానీ, నెక్స్ట్ సాక్షి విద్య కానీ, తర్వాత నరేష్ కానీ, తర్వాత ఇంకా వెన్నెల కిషోర్ కూడా ఈ సినిమాలో బాగానే చేస్తున్నాడు. సత్య సత్య క్యారెక్టర్ అనమాట. సత్య ఇందులో లవకుశ అనమాట. లవకుశ ఆయన క్యారెక్టర్ పేరు అది, ఆయన కూడా బాగా చేశారు ఈ సినిమాలో. నెక్స్ట్ సినిమా మాత్రం బాగుంటుంది అనమాట. ఓవరాల్గా చూసుకుంటే మనశంకర వరప్రసాద్ కంటే సినిమా బాగుంటుంది మూవీ. ఇప్పుడు మనకి ఓవరాల్గా మన ఒక ఆర్డర్ ప్రకారం మనం వెళ్ళిపోతే సంక్రాంతికి వచ్చిన సినిమాల్లో ఒక లిస్ట్ ఒక లిస్ట్ మనం ప్రిపేర్ చేసుకుంటే ఈ వచ్చిన ఐదు సినిమాల్లో మనకి ఫస్ట్ అనమాట the biggest hit cinema Manashankara Varaprasad. ఇది ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది, number one. Okay, number one ranking అనమాట. ర్యాంకింగ్ మనం చూసుకుంటే నెంబర్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నది మనశంకర వరప్రసాద్. ఈ సినిమా ఎందుకు నాలుగు హిట్లు అనుకుంటే ఈ సినిమాలో మెయిన్ ప్లస్ పాయింట్ సంగీతం ఒకటి, నెక్స్ట్ సాంగ్స్. ఈ ఈ వచ్చిన ఐదు సినిమాల కంటే ఈ సినిమాలో సాంగ్స్ నాలుగు సాంగ్స్ నాలుగు సాంగ్స్ ఒకటి బ్యాక్గ్రౌండ్ సాంగ్ ఉంటుంది. ఈ నాలుగు సాంగ్స్ కూడా ఆల్రెడీ యూట్యూబ్లో వైరల్ అయిన సాంగ్సే. హుక్ స్టెప్ కానీ, మీసాల పిల్ల కానీ, తర్వాత శశిరేఖ కానీ, తర్వాత ఏంది బాసు సంగతి, సంక్రాంతి ఇరవై సంక్రాంతి ఈ సినిమా ఈ సాంగ్ కానీ మొత్తం ఓవరాల్గా సాంగ్స్ అన్నీ బాగుంటాయి. మెయిన్ ఏంటంటే ఈ చిరంజీవి గారి సినిమాలు వేసిన స్టెప్స్ అండి, అసలు మైండ్ బ్లోయింగ్ అనమాట. ఎందుకంటే డెబ్బై ఏళ్ళ ఆయన చిరంజీవి గారి వయసు డెబ్బై ఏళ్ళలో కూడా అసలు ఒక ఒక పాతికి ముప్పై ఏళ్ళు ఉన్న కుర్రాడు కుర్రాడు డ్యాన్స్ ఎలా చేస్తాడో అలా చేస్తాడు అనమాట ఈ ఈ సినిమాలో డ్యాన్స్ అనమాట. సో అది మరి ప్లస్ పాయింట్. ఎందుకంటే చిరంజీవి గారు ఈ సినిమాలో అంటే చాలా రోజుల నుంచి అనమాట చిరంజీవి గారిని ఖచ్చితంగా చూద్దాం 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 అన్న ఆడియన్స్కి అనమాట ఇది ఒక పండగ ఈ సినిమా. అది కూడా దట్టు సంక్రాంతికి వచ్చిన సినిమా. సంక్రాంతి అంటే అనిల్ రావిపూడికి ఇంకా కొట్టే మగాడు లేడు, అది అది మాత్రం డ్యామ్ షూర్. ఎందుకంటే సంక్రాంతి సంక్రాంతికి అనిల్ రావిపూడి సినిమా ఈ సినిమా నాలుగో సినిమా. సరిలేరు నీకెవ్వరు, ఎఫ్ వన్, సంక్రాంతికి వస్తున్నాం, నెక్స్ట్ మనశంకర వరప్రసాద్ గారు, ఈ నాలుగు సినిమాలు కూడా మెగా హిట్ అనమాట. ఓకేనా? అందుకని ఏంటంటే సంక్ర సంక్రాంతికి అనిల్ రావిపూడి the best, ఇంకా ఇంకా తిరగలేదనమాట. ఆయన కూడా వస్తారు, కొడతారు, వెళ్ళిపోతారు అంతే. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఇంకో సినిమా అంతే, ఇంకా ఆయన రేంజ్ వేరే అనమాట. నెక్స్ట్ ఈ సినిమాలో ఇంకొక ఇంకొక మంచి ప్లస్ పాయింట్ ఏంటంటే సెకండ్ హాఫ్లో ఒక హాఫ్ అన్ అవర్ ముందు అనమాట వెంకీ వస్తారు. వెంకటేష్ వచ్చిన తర్వాత ఇంకా ఒక ఊపు ఉంటుంది అనమాట. ఆయన సాంగ్ ఈయన స్టెప్లు వేస్తారు, ఈయన సాంగ్ ఆయన స్టెప్లు వేస్తారు. లాస్ట్ సాంగ్ కూడా బాగుంటుంది అనమాట. ఎంఎస్ దాన్ని ఏమంటారు, మొదటిసారి మందు పోసి అనమాట, ఎంఎంఎస్ ఎంఎంఎస్ అని మళ్ళీ ఇద్దరు కూడా కలుసుకుని అనమాట. బాగుంటుంది అనమాట సినిమా ఓవరాల్గా. అందుకోసం మెయిన్ ఏంటంటే ఈ సినిమాలో సాంగ్స్ బాగుంటాయి, ఫైట్స్ కూడా బాగానే బాగానే చేశారనమాట.
తర్వాత వెంకీ గెస్ట్ అపీరియన్స్, ఈ సినిమా మెయిన్ అసెట్ అనమాట. అందు అందుకోసం ఏంటంటే నెక్స్ట్ సినిమాలో ఒక రెండు మూడు సీన్స్ ఉంటాయి, నిజంగా అసలు ఆడియన్స్కి అనమాట హార్ట్ టచింగ్ సీన్స్ అనమాట. ఒకటి ఏంటంటే ఫాదర్ చిల్డ్రన్స్ అనమాట. వాళ్ళ అమ్మగారు అడుగుతారు అనమాట, మీకు ఎలాంటి డాడీ కావాలంటే మా మా డాడీ అవసరం లేదు, మా డాడీ చాలా ఇదే అనమాట వేస్ట్ ఫెలో, మా ఎందుకంటే మా అమ్మ చెప్పింది అనమాట, మన మా డాడీ పెద్ద ఇదే అనమాట, ఇది మమ్మల్ని పట్టించుకోడు అని చెప్తుంది అనమాట. అప్పుడు చిరంజీవి బాధపడతారు ఫస్ట్ది. నెక్స్ట్ వీళ్ళే మరి మీకు ఎలాంటి డాడీ కావాలమ్మా అని వాళ్ళ పిల్లల్ని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారనమాట, పీటీ సార్ లాంటి డాడీ మాకు కావాలి మా అమ్మ అంటారనమాట. అప్పుడు చిరంజీవి గారి కళ్ళ ఆనందం ఉంటుంది అనమాట. ఒకవైపు బాధ, నెక్స్ట్ నెక్స్ట్ సినిమా నెక్స్ట్కే ఆనందం అనమాట. ఆ సినిమా ఆయన బాగా చేశారు. తర్వాత అత్త కోడలు అనమాట కాఫీ సినిమా, ఒక అత్త అనమాట కాఫీ కాఫీ పెడతానమ్మా అని అడుగుతుంది అనమాట నయనతార గారిని. ఆ సీన్ కూడా బాగుంటుంది అనమాట. ఎందుకంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో మూడు మూడో వ్యక్తి రాకూడదు, వాళ్ళు గొడవ పెడితే వాళ్ళ మాటలతో వాళ్ళే సర్దుకోవాలి తప్ప ఇంకా వేరే గొడవ గొడవ పెట్టడం ఇంకా వేస్ట్, ఇంకా మూడో వ్యక్తి రాకూడదు అని ఆ సీన్ ఒకటి చెప్తారు, అది ఒకటి బాగుంటుంది. నెక్స్ట్ కిట్టి పార్టీ అనమాట. కిట్టి పార్టీలో మా యూట్యూబ్ స్టార్స్ అందరూ తీసుకొచ్చారనమాట. ఒక కిట్టి పార్టీగా వాళ్ళని ఏర్పాటు చేస్తారనమాట, మగాళ్ళ పైన పెడతారనమాట. అందులో అక్కడ సీన్ ఉంటుంది అనమాట, ఈ చట్టాలు అనేవి మహిళలు కాపాడడానికి మగాళ్ళని కప్పేయడానికి కాదు అని ఒక డైలాగ్ ఉంటుంది. అది చిరంజీవి గారు చెప్పడం ఇంకాస్త డెప్త్కి వెళ్ళిపోయింది అనమాట. అదొకటి సీన్ ఒకటి ఆడియన్స్కి. అందుకని ఏంటంటే నేను అసలు చాలా చోట్ల నేను చూశాను, ఈ సినిమాకి తండోపతండాలుగా జనం వస్తున్నారు అనమాట. ఎందుకు వస్తున్నారంటే ఇది మెయిన్ అసెట్స్. నేను చాలా చోట్ల చూశాను, థియేటర్ ఫుల్ అయిపోయిన తర్వాత కూడా ప్లాస్టిక్ కుర్చీలు వేసారన్నమాట. అదే టికెట్ కాస్ట్కి ప్లాస్టిక్ కుర్చీలు వేసి కూడా థియే జనాలు చూస్తుంటారు. అంటే అక్కడ సిట్టింగ్ మెయిన్ సినిమా చూడడం ఇంపార్టెంట్, డబ్బులు అక్కడ మెయిన్ మ్యాటర్ కాదు. అంటే నేను అసలు ఫస్ట్ అనుకున్నా కరోనా తర్వాత ఇంకా సినిమాలో జనాలు చూసి ఇంకా అలవాటు మ్యాటర్ ఇంకా ఉండకపోవచ్చు. నెక్స్ట్ దాంతో అదే టైంలో ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత కూడా ఇంకా సినిమాకి అంత వాల్యూ ఉండదేమో, థియేటర్లో చూసే జనాలు ఇంకా చాలా చాలా మంది తగ్గిపోతారేమో అనుకున్నాను. కానీ ఈ సినిమా చూసిన తర్వాత మళ్ళీ కనిపించింది రెండు వేల మూడు రెండు వేల నాలుగు అదే రెండు వేల ఐదు ఆ టైంలో థియేటర్కి అన్నమాట జన అంటే ఒక సినిమా బాగుంటే థియేటర్ జనాలు ఎలాగైతే వస్తారో అప్పుడు వచ్చేవాళ్ళు. ఈ సినిమా కూడా సేమ్ అన్నమాట, అలాగే అలాగే వచ్చారనమాట. నేను ఇంచుమించు రెండు మూడు రెండు మూడు చోట్ల చూశాను, ప్లాస్టిక్ కుర్చీలు వేసి కూడా ఈ సినిమా జనాలు చూస్తుంటారు. అది అంటే ఒక సినిమా బాగుంటే ఖచ్చితంగా ఆడియన్స్ అనేది ఆ సినిమా ఆదరిస్తారు అన్నానికి this is the best example. Okay, next ఇంకా రెండో స్థానం సెకండ్ ప్లేస్ వచ్చేసరికి అనమాట ఆబ్వియస్లీ నారీ నారీ నడుమ మురారి. ఈ సినిమా కూడా కామెడీ జోనర్, కామెడీ ఉంటుంది. నెక్స్ట్ నరేష్ గారి సినిమాలో బాగా చేస్తున్నారు నరేష్ గారు, నెక్స్ట్ శర్వానంద్ గారు, తర్వాత సత్య, వీళ్ళ ముగ్గురు కామెడీ అయితే ఇంకా అసలు మామూలుగా ఉండదు అనమాట. ఇంకా థియేటర్లో ఇంకా గోలగోల చేస్తారనమాట ఆడియన్స్. ఈ సినిమా కూడా నీకు బాగుంటుంది, ఎందుకంటే కామెడీ అనమాట. ఎందుకంటే ఈ సినిమాలో లాజిక్లు ఉండవు, మ్యాజిక్లు ఉండవు, జస్ట్ వచ్చామా చూసామా ఎంటర్టైన్ అయ్యామా లేదా అనేది ఇంపార్టెంట్ అనమాట ఆడియన్స్కి. ఎందుకంటే ఈ సినిమాలో కామెడీ కామెడీ చూడరు, కామెడీలో తప్పప్పుడు అతనికి అతనికి ఇంక ఇంకేం ఉండదు. ఎందుకంటే ఏం చేసిన కామెడీ అంతే. ఇంకా అది అది క్లింజ్ క్లింజ్ కామెడీయా మామూలు కామెడీ చూడరు అనమాట. జస్ట్ జనాలు ఎంటర్టైన్ అయ్యారా లేదా అన్నది ఇంపార్టెంట్ థింగ్. ఓకే, నెక్స్ట్ విషయానికి వస్తే ఇది సెకండ్ ప్లేస్. మూడో స్థానానికి వస్తే అనగనగా ఒక రాజు. అనగనగా ఒక రాజు కూడా సినిమా అంతా బాగానే ఉంటుంది. కొన్ని కొన్ని ట్విస్టులు ఉంటాయి అనమాట. ఆ ట్విస్ట్లు మీకు ఇప్పుడు చెప్తే మీకు ఆ ఎక్స్పీరియన్స్ మీకు ఉండదు, సినిమాలో చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట ఏంటంటే ఆ ట్విస్ట్ అనేది. సినిమా మాత్రం బాగానే తీశాడు, బాగానే ఉంటుంది అనమాట. ఇది ఈ సినిమా మూడో స్థానం అనమాట. నెక్స్ట్ ఫోర్త్ ప్లేస్కి వస్తే భర్త మహాశయుల విజ్ఞప్తి అనమాట. ఈ సినిమాలో ఒక రెండు మూడు పాటలు ఉంటాయి అనమాట. ఆరణీకమ అనేది కార్తీక దీపం పాట ఒకటి జనాలకి వెళ్ళింది. నెక్స్ట్ అద్దం ముందు నిలబడి అబద్ధం చెప్పను అదో పాట ఉంటుంది కదా, ఆ పాట ఒకటి అనమాట. ఈ రెండు ఈ రెండు సాంగ్స్ బాగుంటాయి. సో అందుకని ఏంటంటే ఈ నాలుగో స్థానం పెట్టడం జరిగింది అనమాట ఈ సినిమాని భర్త మహాశయుల విజ్ఞప్తి. నేను ఇంకా లాస్ట్ విషయానికి వస్తే ఆబ్వియస్లీ ఇంకా ఒక సినిమా ఉంది, రాజాసాబ్ అనమాట. ఈ సినిమా జనాల్లో ఏంటంటే ఆడియన్స్ అనమాట ఒక పాన్ ఇండియా స్టార్ జనాల్లో అంచనాలు బాగా ఫస్ట్ బాగిలిపోయాయి ముందు. అది ఒక సినిమా పెద్ద మైనస్ పాయింట్ అనమాట. అంచనా లేకుండా ఈ సినిమా చూస్తే జన ఖచ్చితంగా జనాల సినిమా నచ్చేదేమో. కాకపోతే ఏంటంటే ఈ పండగ టైంలో అందరూ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటారు కాబట్టి వీళ్ళు ఏంటంటే థియేటర్కి వచ్చిన ఆడియన్స్కి అనమాట వీళ్ళు ఒక టెస్ట్ పెడతారనమాట. సో అందువల్ల ఆ టెస్ట్ అనమాట ఎవరు ఎవరు కూడా పాస్ అవ్వలేదు. అందుకని ఇంకా వద్దులేరా బాబు సినిమా మనకి తలనొప్పని సినిమా ఇంకా ఎవరు చూడలేదు. అందుకని రాజాసాబ్ మనం లాస్ట్ ప్లేస్లో పెట్టాల్సింది, అది పెట్టడం పెట్టడం వచ్చిందనమాట. మొత్తం ఇప్పుడు మనం లిస్ట్ వైజ్ చూసుకుంటే నెంబర్ వన్ మనశంకర వరప్రసాద్ గారు పండగకు వస్తున్నారు. Number two Nari Nari Naduma Murari, number three Anaganaga Oka Raju, number four Bharta Mahasayula Vignapti, number five వచ్చనమాట రాజాసాబ్. ఇదే మూవీ. ఇంకా ఈ పండగకు వచ్చినంత రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి వచ్చినటువంటి సంక్రాంతికి వచ్చినటువంటి సినిమాల్లో ఇది ఓవరాల్ రివ్యూ అనమాట. మొత్తం ఓవరాల్ రివ్యూ. ఇంకా ఇది నా నా ఒపీనియన్ మాత్రమే అనమాట, మిగతా ఎవరు ఇచ్చిన మన సంబంధం లేదు. జస్ట్ నేను ఈ ఈ ఐదు సినిమాలు చూశాను. ఐదు సినిమాలకి రివ్యూ ఎవరికి ఇస్తే కొంచెం ఇబ్బంది ఉంటుందని ఐదు సినిమాలు కూడా ఒకేసారి ఇస్తే మనకు కొంచెం బెటర్గా ఉంటుంది కదా అని. ఎందుకంటే మనకి ప్రతి సినిమా రివ్యూ ఒక టెన్ మినిట్స్ పెడితే ఐదు సినిమాలు ఐదు పది యాభై యాభై నిమిషాలు అయిపోతుంది అనమాట. యాభై నిమిషాలు ఒక వీడియో చూస్తే జనాలు కూడా ఈ రోజులు ఎవరు ఉండరు. సో అందుకని ఏంటంటే ఓవరాల్గా అనమాట ఒకే ఒకే వీడియోలో మొత్తం తగ్గొట్టేద్దాం అన్నటువంటి దీంతో వచ్చానమాట. అందుకని ఈ సినిమా ఈ సినిమా అలాంటి రివ్యూ చెప్పడం జరిగింది. ఈ సినిమా ఓవరాల్గా చూసుకుంటే ఇంతే. ఇంకా ఈ మొత్తం మొత్తం అన్నీ నేను బాగానే చెప్పాను, నేను అనుకుంటాను. ఇంకా మీరే మీరు చూసిన తర్వాత కింద కామెంట్స్ చేయండి అనమాట, ఏ సినిమాకి ఎవరు చెప్పారు అన్నది. ఆబ్వియస్లీ ఇంకా ఇదే లిస్ట్ మ్యాక్సిమం ఉంటుంది. మన శంకరవర ప్రసాద్, నారీ నారీ నడుమ మురారి, అనగనగా ఒకరాజు, భర్త మహాశయులకి విజ్ఞప్తి, నెక్స్ట్ లాస్ట్ వన్ రాజాసాబ్, అంతే ఇంకా that's it. జై హింద్.